ఓం శ్రీ కృష్ణాయ నమః. శుభోదయం. ఈరోజు గురువారం. శ్రీ రుక్మిణీశ కేశవ నారద సంగీతలోల నగధరా శౌరీ ద్వారకా నిలయ జనార్దన కారుణ్యముతోడ మమ్ము కావుము కృష్ణ. నేటి పంచాంగం గురువారం జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి దశమి ఉదయం పదకొండు యాభై ఐదు వరకు, వారం గురువారం, బృహస్పతి వాసరే, నక్షత్రం భరణి మధ్యాహ్నం మూడు ఏడు వరకు, యోగం సాధ్యం సాయంత్రం ఐదు యాభై నాలుగు వరకు, కరణం గరజి ఉదయం పదకొండు యాభై ఐదు వరకు, తదుపరి వణిజ రాత్రి పది నలభై తొమ్మిది వరకు, వర్జ్యం రాత్రి రెండు ఇరవై నాలుగు నుంచి మూడు యాభై నాలుగు వరకు, దుర్ముహూర్తం ఉదయం పది పదిహేడు నుంచి పదకొండు ఒకటి వరకు, మళ్ళీ మధ్యాహ్నం రెండు నలభై ఒకటి నుంచి మూడు ఇరవై ఐదు వరకు, అమృతకాలం ఉదయం పది ముప్పై తొమ్మిది నుంచి పన్నెండు తొమ్మిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు వరకు, యమగండం కేతుకాలం ఉదయం ఆరు నుంచి ఏడున్నర వరకు. సూర్యరాశి ధనుస్సు, చంద్రరాశి మేషం. సూర్యోదయం ఆరు ముప్పై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. శ్రీరస్తు, శుభమస్తు, జయమస్తు, ఆయురారోగ్యమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.